సుమారు ఒక మనిషి కంట డెబ్బై వేల ఆలోచనలు వస్తాయంట ఒక్క రోజుకొచ్చి. దేని గురించి? రేపటి గురించి. రేపు ఏం తినాలా, ఏం త్రాగాలా, ఏం ధరించుకోవాలా, వాటి గురించి. స్త్రీలైతే ముఖ్యంగా ఉదయాన్నే లేచి ఏం కూర వండాలా, ఏం కూరగాయలు ఇంట్లో ఉన్నాయని వాటి గురించి ఆలోచించుకుంటారు. పురుషులైతే రేపు ఏం కట్టాలా, ఏటి గురించి మనం డబ్బులు కట్టాలా, మరి వీటి గురించి ఆలోచన చేస్తారు, రేపు ఎక్కడికి వెళ్ళాలా అని. అంటే ప్రతి మనిషి జీవితంలో ఆలోచన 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 చేస్తూనే ఉన్నాడండి. కొంతమంది హృదయాలండి దేని గురించి ఆలోచిస్తాయండి? దేవుని గురించి ఆలోచించే హృదయాలు ఏమైనా ఉన్నాయా? దావీదు మహారాజు అంటాడు, నేను మంచం మీద పడుకొని నిన్ను గురించి ధ్యానిస్తూ ఉంటే క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఉన్నది. స్తోత్రం. అంటే దేవుని గురించి ఆలోచన చేస్తే క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఉందంట. మనము పడుకుని మన సొంత విషయాలు ఆలోచన చేస్తే భయం వచ్చేసింది. కొంతమందికి నిద్ర కూడా పట్టదు, రాత్రిపూట అటు ఇటు కొట్టుకుంటూ ఉంటారు. ఎందుకని? రేపే కట్టాల్సింది. ఏం కట్టాలి? కట్టాల్సినవి ఉన్నాయి కదండి, అవి కట్టాల్సింది రేపే, డబ్బులు అందలేదు. అప్పుడు మనం అటు ఇటు మంచం మీద కొట్టుకుంటుంటాం, నిద్ర పట్టదు. మన హృదయము వాటి గురించి ఆలోచన చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే, మీ హృదయము, మీ తలంపులు, మీ ఆలోచనలు, మీ చేతులు, మీ కాళ్ళు, మీ అవయవములు అన్నీ మీ సొంతాటి గురించి ఆలోచన చేస్తున్నారు, కానీ నా గురించి ఆలోచన చేసే వాళ్ళు ఎవరు లేరు. రేపటి కాలంలో ఆరాధన ఎలా జరిగిద్దో, రేపు ఎక్కడికి వెళ్ళి సువార్త చెప్పాలో, ఎవరికి వాక్యం చెప్పాలో, ఎవరి కొరకు ప్రార్థన చేయాలి, ఎక్కడ దేవుని సామ్రాజ్యాన్ని కట్టాలి అని దీని గురించి ఆలోచన మన జీవితాల్లో కలగదు ప్రియులరా. ఎందుకంటే అదే బైబిల్ చెప్తుంది, దుర్నీతి సాధనాలుగా పాపమునకు అప్పగింపబడి ఉన్నవి. తర్వాత మాట చదవండి. అయితే మృతులలో నుండి సజీవులు అనుకొని మిమ్మును మీరే మిమ్మును మీరే దేవునికి అప్పగించుకోండి. ఏమండి చక్కగా చెప్తున్నాడు, దుర్నీతి సాధనాలుగా మీ అవయవాలు దేవునికి అప్పగించకండి. మరి ఎవరికి అప్పగించాలి? దేవునికి అప్పగించుకోండి. మీ చేతులు దేవునికి అప్పగించుకోండి, మీ కళ్ళు దేవునికి అప్పగించుకోండి, మీ బాడీలో ఉన్న ప్రతి అవయవం దేవునికి సమర్పించుకోండి.